Hello everyone, so previous వీడియోలో మనం మహర్షి వేదవ్యాసుడి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మహర్షి వశిష్ఠుని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం పదండి. వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షులలో అగ్రస్థానంలో ఉన్నాడు. సప్త ఋషులలో ఉత్తముడు, ఇక్ష్వాకు వంశీయులకు కుల గురువు. బ్రహ్మమానస పుత్రుడిగా జన్మించిన వశిష్ఠుడు దక్షుని కూతురైన ఊర్జను వివాహం చేసుకున్నాడు. ఆయనకి ఏడుగురు పుత్రులు. వారంతా కూడా తపస్సంపన్నులై ఉత్తర మన్వంతరంలో సప్త ఋషులుగా విరాజిల్లారు. ఒకనాడు అయోధ్యారాజైన ఇక్ష్వాకుడు వశిష్ఠుణ్ణి తమ కుల గురువుగా ఉండమని ప్రార్థించాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను ముందే తెలిసిన వశిష్ఠుడు విష్ణుమూర్తి శ్రీరామునిగా ఈ వంశంలో అవతరిస్తాడని గ్రహించి ఆయన ప్రార్థనను మన్నించి కులగురువు అయినాడు. కొంతకాలం తర్వాత కర్దమ ప్రజాపతి కూతురైన అరుంధతిని వివాహం చేసుకున్నాడు. ఈవిడ మహాపతివ్రత. ఇసుకను కూడా బియ్యంలా మార్చి వంట చేయగల మహాత్మురాలు. సత్యవ్రతుడనే రాజు, అదేనండి త్రిశంకుడు, ప్రాణాలతో ఉండగానే స్వర్గానికి వెళ్ళేలా యాగం చేయమని వశిష్ఠుణ్ణి అడిగితే ఆయన దాన్ని తిరస్కరించాడు. అది అసంభవం అని పలికాడు. కానీ త్రిశంకుడు విశ్వామిత్రుణ్ణి ఆశ్రయించి తనని స్వర్గానికి పంపమని కోరాడు. అయితే వశిష్ఠుని మాటకి తిరుగులేకపోవడంతో స్వర్గానికి వెళ్ళలేకపోయాడు. కానీ తన కోసం విశ్వామిత్రుడు ప్రత్యేకంగా స్వర్గాన్ని సృష్టించి అక్కడకు పంపించాడు. దాన్నే త్రిశంకు స్వర్గంగా పేర్కొంటారు. ఒకనాడు ఇక్ష్వాకుని కుమారుడైన నిమి చక్రవర్తి సత్రయాగం చేయాలని సంకల్పంతో వశిష్ఠుని వద్దకు వచ్చి యాగం జరిపించమని కోరాడు.
అయితే వశిష్ఠుడు
తనకు యాగం జరిపించడానికి ఎలాంటి అభ్యంతరం లేదని, అయితే ఇంద్రుడి చేసే యాగానికి వస్తానని ముందే చెప్పాడని, అది పూర్తయ్యాక దీన్ని ఆరంభిద్దామని తెలిపి ఇంద్రుడి యాగానికి వెళ్ళాడు వశిష్ఠుడు.
వశిష్ఠుడు.
తిరిగి వచ్చేలోపు నిమి చక్రవర్తి సత్రయాగానికి కావాల్సినవన్నీ సిద్ధపరచుకుని వశిష్ఠుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే చాలాసేపు వేచి ఉన్న తర్వాత నిమి చక్రవర్తికి అసహనం వచ్చి గౌతమ మహర్షిని పురోహితునిగా పిలిచి యజ్ఞం ఆరంభం చేశాడు. వశిష్ఠుడు తిరిగి వచ్చేటప్పటికే యాగం జరుగుతుండడం చూసి వశిష్ఠునికి ఆగ్రహం వచ్చి తనకు తెలియజేయకుండా యాగం ప్రారంభించినందుకు శరీరం లేకుండా కమ్మని నిమి చక్రవర్తిని శపించాడు. వెంటనే నిమి చక్రవర్తి కూడా క్రోధావేశంతో వశిష్ఠుణ్ణి తిరిగి అదే ప్రతిశాపమిచ్చాడు. ఆ తర్వాత గౌతముడు ఇత్యాది మహర్షులంతా ఆ నిమి చక్రవర్తి శరీరం పాడవకుండా సంరక్షిస్తూ యాగాన్ని పూర్తి చేశాడు.
వశిష్ఠుడు కూడా నిమి శాపం వలన శరీరం లేకుండా మిత్రావరుణుల యందు తేజోరూపాన ప్రవేశించాడు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే వశిష్ఠుడు తన తపశ్శక్తితో నిమి శాపాన్ని ఉపసంహరించే అంత శక్తి కలిగి ఉన్నవాడు. కానీ దానికి తపోధనాన్ని అనగా తన తపశ్శక్తిని వినియోగించడం ఇష్టం లేక తన ఆత్మశక్తినే లోకానికి చాటి చెప్పాడు. ఋగ్వేదంలోని దశ మండలాలలో సప్తమ మండలానికి ద్రష్ట వశిష్ఠుడు. అందుకే ఆ సప్త మండలాన్ని వాసిష్ఠ మండలం అని కూడా అంటారు. భారతీయ సనాతన సంస్కృతి నిర్మాతలలో ఒకడైన వశిష్ఠుడు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరామచంద్రుడికి గురువుగా నిలిచాడు. ఆయనకు ఉపదేశించిన జ్ఞానమే యోగ వాసిష్టంగా పేరు పొంది తత్వశాస్త్రాలలో అగ్రస్థానాన్ని పొందింది. దీన్నే జ్ఞాన వాసిష్టం అని కూడా అంటారు. ఈ యోగ వాసిష్టం శ్రీరామునికి మరియు వశిష్ఠ మహర్షికి మధ్య జరిగే సంభాషణ. ఇక్కడ వశిష్ఠుడు రాముడికి జ్ఞానం వైపు నడిపిస్తాడు. ఇందులో ప్రపంచం గురించి మన అవగాహన ఒక భ్రమ అని, నిజమైన అవగాహన స్వీయ సాక్షాత్కారం వల్ల ఎలా వస్తుంది అని, దానికి తగిన మార్గాలు అన్నీ చెప్పబడ్డాయి. మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే perception of illusion towards the world and the path to self realization. ప్రవృత్తి మార్గానికి నివృత్తి మార్గానికి ఆదర్శప్రాయుడైన వశిష్ఠుని యొక్క కుమారులలో ఒకడైన శక్తి యొక్క కుమారుడే పరాశర మహర్షి. ఈ పరాశరుని పుత్రుడే వ్యాసుడు, అతడి పుత్రుడే శుకుడు. వీరంతా కూడా మహనీయులే. వీరందరినీ స్మరిస్తూ వ్యాసుణ్ణి తలుస్తూ ఒక శ్లోకం మన విష్ణు సహస్రనామంలో చెప్పబడింది. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.